Jehovah Jireh, my provider, His grace is sufficient for me, for me, for me. Jehovah Jireh, my provider, His grace is sufficient for me. My God shall supply all my needs according to His riches in glory. He will give His angels charge over me. Jehovah Jireh cares for me, for me, for me. Jehovah Jireh cares for me. Jehovah Jireh, my provider, His grace is sufficient for me, for me, for me. Jehovah Jireh, my provider, His grace is sufficient for me. My God shall supply all my needs according to His riches in glory. He will give His angels charge over me. Jehovah Jireh cares for me, for me, for me. Jehovah Jireh cares for me. My God shall supply all my needs according to His riches in glory. He will give His angels charge over me. Jehovah Jireh cares for me, for me, for me. Jehovah Jireh cares for me, for me, for me. Jehovah Jireh cares for me, for me, for me. Jehovah Jireh cares for me.
మహోన్నతుడ, పరిశుద్ధుడ, మహాగణుడ, గొప్ప దేవుడా, నాయన మీకు స్తోత్రం. ఇదిగో ప్రభా తండ్రి, మీ వాక్య భాగంలోకి వెళ్తుండగా మీ వాక్య భాగాన్ని వెత్తబోతున్నటువంటి నా పెదవులను తాకి, నా నాలుకను తాకి, నన్ను మీ పరిశుద్ధమైన అగ్నితో దహించి, మాటలు నావిగా కాక మీవిగా, మీ నోటికి కేవలం ఒక బోరగా మాత్రమే వాడుకోమని, వినగల చెవులను, గ్రహించగల మనసులను, అర్థం చేసుకోగల హృదయాలను ఏసు నామంలో రిలీజ్ చేస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. యూత్ అందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ థింగ్ కావాలి. మీరందరూ టెక్నాలజీలో చాలా టాప్. మీరు టక్ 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 చేతుల్లో చేసేస్తారు, ఏదన్నా ఏది కావాలన్నా ఏదన్నా జరిగి చేస్తారు. ఇప్పుడు పైగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వచ్చేసింది. ఏదన్నా you are capable of doing anything. కానీ ప్రతిదానికి కూడా ఇంపార్టెంట్ వస్తువు ఒకటి కావాలి, అది లేకపోతే కష్టం. మనందరికీ కళ్ళు ఉన్నాయి, మనందరికీ కళ్ళు ఉన్నాయి. చాలామందికి అవి సరి కనపట్ల. ఎందుకని? సైడ్ వచ్చింది కదా. సైడ్ ఎందుకు వస్తుంది? బై బర్త్ వచ్చే ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి. దగ్గర నుంచి చూడటము, దూరం నుంచి చూడటము, ఏదైనా చదివేటప్పుడు కూడా మా టైంలో ఎట్లుండేదంటే ఎక్కువ చదవడం వల్ల సైడ్ వచ్చేది అప్పుడు రోజుల్లో.
విపరీతంగా చదవటం వల్ల సైట్ వచ్చేది. ఇప్పుడు విపరీతంగా చూడటం, బ్లూ లైట్ ఎఫెక్ట్ చాలా ఉంటుంది మీకు, దాని ఇంపాక్ట్ పడుద్ది, దానివల్ల కూడా మీకు సైట్ వచ్చే పరిస్థితి ఉంది. సో ఏదన్నా సరే జీవితంలో దేవుడు మనకి చాలా ఇచ్చాడు. ఆ ఇచ్చినవి మనకి సరిపోతే ఒక ఎక్స్ట్రా ఆర్టిస్ట్ కావాలి మనకి. అది ఎక్స్ట్రా కాదు, అదే మెయిన్ అవుతుంది మనకి. మీకు కళ్ళు సరిగ్గా కనిపించట్లేదు అంటే ఏం కావాలి? కళ్ళజోడు కావాలి. ఎందుకు అంటే కళ్ళకి ప్రాబ్లం వచ్చింది కాబట్టి డెఫినెట్గా మనం కళ్ళజోడు పెట్టుకోవాలి. ఒకప్పుడు పెద్దవాళ్ళైతే కళ్ళజోడు వచ్చేది, దాన్ని చాలా ఇన్సల్ట్గా ఫీల్ అవుతూ ఉండేవాళ్ళు. అప్పుడే నీ కళ్ళజోడు వచ్చిందా అని చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు నీ కళ్ళజోడు లేదా అని అంటున్నారు. అంటే అలాంటి పరిస్థితిలోకి వస్తాం, అందరికీ కళ్ళజోడు వచ్చే పరిస్థితి వచ్చింది. నేను చెప్తున్నా, ల్యాప్టాప్లు ఫోన్లు ఎక్కువ వాడాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి ఈ రకమైన ఇబ్బంది ఉంది. అండ్ నెక్స్ట్ మీరు కానీ చూస్తూ ఉంటే ప్రతి ప్రోగ్రామ్ కూడా షూట్ చేస్తాం, కెమెరా ఉంటుంది. వాళ్ళు పట్టుకొని నడుస్తూ ఉంటే అంత స్ట్రాంగ్గా ఉన్న కెమెరా, జూమ్ చేసి చేయగలిగిన కెమెరా, లేకపోతే ఏదన్నా చూపించగలిగిన కెమెరా, అంత బాగున్న కెమెరా పనిచేయదు. ఎందుకు? దాన్ని చేతిలో పట్టుకొని ఉంటే కదులుద్ది, చేయి కదులుద్ది, మనం బ్రీత్ తీసుకున్నప్పుడు కదులుద్ది కాబట్టి పిక్చర్ షేక్ అయిపోద్ది. దానికి స్టేబుల్గా వాడాలంటే దానికి ఏం కావాలి? ట్రైపాడ్ కావాలి, దాని స్టాండ్ కావాలి. అంటే ఆ ట్రైప్యాడ్కి పాపం 4 కాళ్ళు ఉండవు, 3 కాళ్ళే ఉంటాయి. 4 కాళ్ళే ఉండవు, 3 కాళ్ళే ఉంటాయి. అరే అసలు మామూలుగా 3 కాళ్ళు అంటే పనికి మాలిన రకం అని అర్థం, అది ఉపయోగం లేదని అర్థం. అలాంటిది ఆ ట్రైప్యాడ్ ఏం చేస్తుందంటే కెమెరాని నిలబెట్టేసి ఉంచుతుంది. కెమెరా పనిని సక్రమంగా చేయడానికి ట్రైప్యాడ్ చాలా బాగా పనికొస్తుంది. సో ఆ ట్రైప్యాడ్ లేనిదే వర్కౌట్ అవ్వదు. సో ఎంత పెట్టి కొనుక్కున్నా దానికి మాత్రం ట్రైప్యాడ్ కావాలి. ట్రైప్యాడ్ ఉంటేనే అక్కడ అది పెద్దదవనియండి చిన్నదవనియండి, కెమెరా సైజుని బట్టి ట్రైప్యాడ్ డిసైడ్ అవుద్ది కాబట్టి అది కావాలి. అది ఉంటేనే మనం ప్రాపర్గా కెమెరా యూజ్ చేయగలం, లేకపోతే it is very difficult for us. అట్లాగే మీరు కానీ చూడండి, చర్చికి వస్తారు, పాటలు పాడుతూ ఉన్నప్పుడు పాటలు చాలామందికి ఇష్టం, అట్లాగే వర్షిప్ చాలామందికి కావాలి. వీళ్ళ సాక్ష్యాలు విన్నప్పుడు చాలా ఇన్స్పైరింగ్ ఉంటుంది. ఎన్నున్నా ఒకటి లేకపోతే చర్చి వేస్ట్. ఏంటది? వాక్యం. వాక్యం కనుక లేకపోతే ఇవన్నీ ఎంత అద్భుతంగా ఉన్నాయండి. నేను మైకు పట్టుకోగానే మీరు నిద్రపోయారు అనుకో, అప్పుడు ఇక ఉపయోగం లేదు. కాబట్టి చర్చిలో మెయిన్ గుండె ఏంటి? వాక్యం. అది ఉంటేనే మిగతా అన్నీ పనిచేస్తాయి. అదే కనుక లేకపోతే మిగతా ఎన్నున్నా కూడా జీవం లేనట్టే అది. కాబట్టి వాక్యానికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్. అట్లాగే కనుక మీరు చూస్తూ ఉంటే డాక్టర్లు ఇదివరకు రోజుల్లో చేయి పట్టుకొని చెప్పేసేవాళ్ళు, నాడీ వైద్యం అనే నాడీ వైద్యం కాదు, పాడు కాదు. ఇదివరకు రోజుల్లో మా చిన్నప్పుడు డాక్టర్ల దగ్గరికి వెళ్తే స్టెత్ పెట్టేవాళ్ళు, చెయ్యిలు పట్టుకొని చూసేవాళ్ళు. నాకు తెలిసిన ఒక డాక్టర్ గారు ఉన్నారు. ఆయన చెయ్యిలు పట్టుకొని చూసి మీకు ఇలాంటి ప్రాబ్లం ఉంటుంది అనేది, అసలు లేడీస్ ప్రాబ్లం కూడా జస్ట్ నాడి పట్టుకొని చూసి చెప్పేశారు. కానీ ఇప్పుడు రోజుల్లో డాక్టర్లకు కూడా వాళ్ళు స్టెత్ పెట్టి చూసినా లేకపోతే చెయ్యి పట్టుకు చూసినా ఏం చేసినా తెలియదంటే వాళ్ళకేం కావాలి? ఎక్స్రేలు, స్కానింగ్లు కావాలి. లోపల విషయం చెప్పేంతటి వాళ్ళు ఇప్పుడు లేరు. వాళ్ళ కళ్ళు సరిపోవట్లా, వాళ్ళ జ్ఞానం సరిపోవట్లా. కారణం ఏంటంటే ఈ ఎక్స్ట్రా ఆర్టిస్టులు అనేవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఈ ట్రైపాడ్లు, కళ్ళజోళ్ళు, తర్వాత ఈ ఎక్స్రేలు, స్కానింగ్లు వీళ్ళు కావాలి. వీళ్ళు లేకపోతే మనకి పని జరగదు. ఈ రోజున ఇంతమంది డయాగ్నోస్టిక్ సెంటర్లన్నీ కూడా దాని మీద ఎక్కడెక్కడ ఏ లోపం ఉందో కనిపెట్టడానికి వాళ్ళు సంసిద్ధులుగా ఉన్నారు. అందులో ఎవరి స్పెషాలిటీ వాళ్ళకు ఉంటుంది. కొంతమంది దగ్గర రిపోర్ట్స్ బాగుంటాయి అంటారు, కరెక్ట్ అంటారు. సో ఏదేమైనా సరే ఈ ఎక్స్ట్రా ఆర్టిస్ట్ అనొచ్చు, అనకూడదు, what ever it is, వాళ్ళు కావాలి. దాని తర్వాత కనుక చూస్తూ ఉంటే కారు నడుపుతూ ఉంటారు. కారు నడుపుతూ ఉన్నప్పుడు కారు బ్రేక్ పడట్లా, హ్యాండ్ బ్రేక్ వేయాలి. అది వరకు రోజుల్లో హ్యాండ్ బ్రేక్ ఉండేది అనుకుంటున్నారా? లేదు. తర్వాత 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 హ్యాండ్ బ్రేక్ ఉపయోగం ఎక్కువ వచ్చింది, నార్మల్ బ్రేక్లే. సో కాబట్టి కారు కోసం కావాలంటే కూడా హ్యాండ్ బ్రేక్ ఉండాలి. ఎంత మంచి టాప్ మోస్ట్ కారు నడిపినా బ్రేక్ ఫెయిల్ అయితే చేతి కింద ఉండేది హ్యాండ్ బ్రేకే. సో ఏంటి అసలు అంటే ప్రతి దానికి కూడా ఒక ఎక్స్ట్రా ఏదో ఒకటి మనకి హెల్ప్ కావాల్సి వస్తానే ఉంది. దాని తర్వాత కనుక మీరు చూస్తూ ఉంటే అన్ని డోర్స్ క్లోజ్ అయిపోయినాయి. బస్ ఎక్కాం, ట్రైన్ ఎక్కాం, అన్ని డోర్లు క్లోజ్ అయిపోయినాయి, రాట్ల మొత్తం బ్లాక్ అయిపోయింది. అప్పుడేమవుద్ది? ఎమర్జెన్సీ డోర్ అన్నాళ్ళ నుంచి క్లోజ్ చేసి పెట్టుకుంటారు. దాన్ని కొన్నిసార్లు పగల కొడతారు, కొన్నిసార్లు నెడతారు, ఏదన్నా దానిలోంచి అపాయంలోంచి బయటకు వస్తారు. కాబట్టి ప్రతి దానికి కూడా తప్పించుకోవడానికి ఒక మార్గం, దాటటానికి ఒక వస్తువు, లేకపోతే దాటించడానికి ఒక ప్రత్యేకమైన వ్యక్తి సహాయం మనకు అవసరం. చాలాసార్లు మనం ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం. మీరు వంట అంతా చేస్తారు, చాలా అద్భుతంగా చేస్తారు లేడీస్. అన్నీ చేసిన తర్వాత ఒక్కటి తక్కువైందనుకో అంటదంట, అన్నేసి చూడు నన్నేసి చూడు అంటదంట. నార్మల్గా ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్గా మనం తీసుకుంటాం. అంటే లైఫ్లో ఒక ఇంపార్టెంట్ విషయాన్ని మనం దాటాలి అంటే కావాలి. ఈవెన్ ప్రేయర్స్, స్పిరిచువల్ లైఫ్లో కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం, చేస్తూ ఉన్నాం, చేస్తూ ఉన్నాం, చేస్తూ ఉన్నాం, పని అవట్లా. అప్పుడు ఎవరు కావాలి?
ప్రవక్తలు, ప్రవచనం చెప్పేవాళ్ళు కావాలి. దేవుడి దగ్గర నుంచి మాట తీసుకొచ్చి చెప్పేవాళ్ళు కావాలి, దర్శనం చూసి చెప్పేవాళ్ళు కావాలి. కాబట్టి నార్మల్ ప్రేయర్ పనికి రాకపోతే విజన్ చూసి చెప్పేవాళ్ళు కావాలి, ప్రవక్తలు కావాలి. కాబట్టి మీ యంగ్స్టర్స్గా ఉన్న మీ అందరి జీవితాల్లో ఏదో ఒక లోపం అడ్డం పడతా ఉంటుంది. మీరు చూడండి, ఇందులో మనకి అన్నిటికీ అన్ని అడ్జస్ట్మెంట్లు చేయగలం. కళ్ళు కనపడపోతే కళ్ళజోడు పెట్టుకోగలం, వాసన రాకపోతే అప్పుడు ఏం చేయగలం? నోరు పని చేయటల్లా అప్పుడు ఎలా తినాలి కదా. నోరు ఆగిపోయింది, ఇంకా మింగుడు బట్టల నాలుగు పని చేయట్లా, నోరు బట్టలు, నోరు మూసుకుపోయింది, లేకపోతే వంకర తిరిగిపోయింది, లేకపోతే పని చేయకుండా అయిపోయింది. అప్పుడు ఎట్లా, ఏం చేద్దాం? నాజల్ ఫీడింగ్ అని ఇంకోటి ఉంటుంది. ముక్కులోంచి ట్యూబ్ వేసి ఫుడ్ పంపిస్తారు లోపలికి, నాజల్ ఫీడింగ్, అది కావాలి. జుట్టు ఊడిపోయి బట్టతల అయిపోయింది. అంతకుముందు జుట్టు బాగుండేది, పొల్యూషన్ వల్ల కానీ, స్ట్రెస్ వల్ల కానీ, హెరిడిటరీ వల్ల కానీ జుట్లు తగ్గిపోతూ ఉంటాయి. అప్పుడు ఏం కావాల్సి వస్తుంది? ట్రాన్స్ప్లాంట్ కావాలి, లేకపోతే పిఆర్పి కావాలి, లేకపోతే కనీసం ఒక చిన్న స్ట్రిప్ అన్న వేసుకొని పేస్ట్ చేస్తే కనీసం జుట్టు బాగుంటుంది అనే ఆశ అందరికీ ఉంటుంది. నథింగ్ రాంగ్ ఇన్ that, నేను అవేం తప్పని చెప్పట్లా. Nothing wrong in that. Taking care of your body is not at all a wrong thing. So వీటన్నిటిల్లో కూడా, వీటన్నిటి విషయంలో మనకంతా కూడా ఎక్స్ట్రా ఇంకొకటి కావాల్సి వస్తూ ఉంది. కాబట్టి మీకు ఎక్స్ట్రా ఏం కావాలో ఒక్కసారి వాక్యంలో చూడండి. 1 Timothy 4th chapter 11th verse onwards. ఇక్కడ యంగ్స్టర్స్కి కొన్ని విషయాలు ప్రత్యేకంగా చెబుతున్నారు. యంగ్స్టర్స్కి ఉన్నప్పుడు తిమోతి గారికి ఒక మాట రాస్తా ఉన్నారు పౌలు గారు. ఇదిగో తిమోతి, నీ యవ్వనాన్ని బట్టి ఎవ్వరూ కూడా నిన్ను తృణీకరించకూడదు. Nobody should look down you by seeing your age. Nobody should look down at you. ఎందుకంటే చాలాసార్లు వాడేంటి వాడికి తెలీదు ఏదో మాట్లాడుతున్నాడు అంటే మాటలు ఎక్స్ట్రా మాట్లాడితే, అరే నీ వయసు ఎంత ఉంది నువ్వు మాట్లాడుతున్నావు అనే మాట ఫస్ట్ వస్తుంది. వయసును గురించి మాట్లాడుతున్నారు అంటే ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు అనమాట. నీ యవ్వనాన్ని బట్టి ఎవరు నిన్ను తృణీకరించనివ్వకు, చులకనగా చూడనివ్వద్దు అంటే చులకన అయ్యేటట్టు బిహేవ్ చేయబాకు అని అర్థం. గమనించండి, ఒక్కసారి మీ యొక్క జీవితం ఎట్లుంది, మీ ప్రవర్తన ఎట్లుంది అనేది చూసుకోవాలి. ఇక్కడ అందుకనే ఏం చెప్తున్నారంటే, నీ యవ్వనమును బట్టి ఎవ్వడూ నిన్ను తృణీకరించనీయకూడదు, నిన్ను చులకనగా చేయకూడదు. కాబట్టి అలా చేయకూడదంటే ఏం చేయాలో వెనకాల ఉంది. నెక్స్ట్ చదివితే కనుక మాటలోను ప్రవర్తన, ఫస్ట్ మొట్టమొదటిది మాట.
గుర్తుపెట్టుకోండి పిల్లలు, ఫస్ట్ మీరు కరెక్ట్ చేసుకోవాల్సింది మాట. యంగ్స్టర్స్గా ఉన్నప్పుడు అన్నిటికన్నా నేను ఇంతకుముందు కూడా చెప్పా, కొంచెం అబ్బాయిలకి కొంచెం 11-12 ఏళ్ళు రాగానే మాట మారిపోద్ది. ఎందుకంటే గొంతు మాట స్టార్ట్ అవ్వకముందే మాట మారుద్ది, మాట ఎక్కువైపోద్ది, మాటలు జారేస్తారు. అమ్మాయిలు కూడా అంతే, ఒక సంగతి కొంచెం రాగానే ఇక అసలు మేమే జ్ఞానులం, లోకంలో మేమే, వాళ్ళు వైజ్ మెన్ వచ్చారేమో, మేము వైజ్ ఉమెన్ అనుకుంటారు వీళ్ళు, వైజ్ గర్ల్స్ అనుకుంటారు వీళ్ళు. ఇక మాట్లాడటం మొదలు పెడతారు, హద్దు పద్దు లేకుండా నోటికి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడతారు. పెద్దోళ్ళ దగ్గర మాట్లాడగానే పెద్దోళ్ళు ఏమంటారు, అరే నీ వయసు అంతరా నువ్వు మాట్లాడుతున్నావు, నోరు మూసుకో కూర్చో అంటారు. మిమ్మల్ని నోరు మూసుకో అనే మాట అవతలోళ్ళు అనకూడదు అని అంటే మీరు ఫస్ట్ నోరు కంట్రోల్లో పెట్టుకోవాలి. అది చాలా ఇంపార్టెంట్. చాలాసార్లు పేరెంట్స్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. పిల్లలకి చాలా నోరు ఎక్కువ. చాలామంది 7th class దగ్గరకు వచ్చేటప్పటికల్లా అందరి నోర్లు ఫుల్గా ఎక్విప్ అయిపోతాయి. 7th క్లాస్కి రాగానే I can talk whatever I want, I can behave whichever the way I want అనే కండిషన్లోకి వస్తారు. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ నోటి మాట కంట్రోల్లో ఉండాలి, నెంబర్ 1. రెండోది behaviour. How will you behave? పొద్దున్న నుంచి నైట్ వరకు ఉండేది బిహేవియర్. చర్చిలో ఉండేది బిహేవియర్ కాదు. చర్చిలో ఉండేదంతా దొంగలు. ఎందుకంటే బిహేవియర్ కాదు, ఏ బూడిద కాదు, ఏం కాదు. ఇంట్లో ఏయ్ ఏం ఆడుతున్నావు అంటారు. అంటే ఏంటంటే అమ్మా ఏం చేస్తున్నారమ్మా, రోజు మీకోసం ప్రార్థన చేయట్లా, నాకు కనపడదు. తెల్లారు లేగిస్తే మీ పేర్లు మొత్తం నా నోటి నుంచి వస్తాయి, పుస్తకం కూడా చూసుకోక్కర్లా. చాలాసార్లు బిహేవియర్ ఫస్ట్ దగ్గర ఎక్కడ స్టార్ట్ అవుతుంది తెలుసా? పొద్దున్న లేచి బ్రష్ చేసుకునే దగ్గర నుంచి బిహేవియర్ స్టార్ట్ అవుద్ది. అమ్మలు ఫస్ట్ వెళ్ళి మొహం కడుక్కో అంటారు లేదా, రేయ్ వెళ్ళి బ్రష్ చేయరా, వెళ్ళి బ్రష్ చేయి. అసలు ఫస్ట్ పిల్లలంతా సోమరిపోతులు, మురికోళ్ళు ఎవరు లేరు. మురికోళ్ళు అసలు మధ్యాహ్నం 12 గంటలు 1 గంటకి బ్రష్ చేస్తూ ఉంటారు ఇంట్లో ఉంటే. ఇదివరకు రోజుల్లో పాపం చదువుల్లో పాచి మొహాన ఉండకూడదమ్మా, మొహం కడుగు అని రూల్ ఒకటి ఉండేది. ఇప్పుడు రోజుల్లో ఏమీ లేదు. ఎవరో ఒక అమ్మాయి అంట హోటల్కి వెళ్ళి తిన్నంటే వాళ్ళ అన్న అడిగాడంట, నువ్వు మొహం కడుక్కోలేదుగా అన్నాడంట. ఏం కాదులే కానీ అందంట. అంటే అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది బిహేవియర్. బిహేవియర్ అక్కడి నుంచే బ్రషింగ్ దగ్గర నుంచి, ఉదయాన్న లేచిన దగ్గర నుంచి స్టార్ట్ అవుద్ది. స్నానాలు ఇప్పుడు వాళ్ళు తొందరగా చేయరమ్మా, ఎందుకంటే సెంట్లు వచ్చేసినాయి కదా, లోపల కంపే పైన ఇంపు.
పర్ఫ్యూమ్స్, డియోడ్రెంట్స్ వచ్చేసినాయి. నీట్నెస్, క్లెన్జీనెస్ అనేది లేదు. పొద్దున్న లేచే అలవాటు లేదు. ఎందుకంటే ఏమవుద్ది ఇప్పుడు లేకపోతే? ఫస్ట్ బ్రషింగ్, స్నానం. నెక్స్ట్ దగ్గరికి వచ్చేటప్పటికల్లా మార్నింగ్ వీళ్ళు చేసేటప్పుడు ఎవ్వరు కూడా పేరెంట్స్కి పిల్లలు పనుల్లో హెల్ప్ చెయ్యరు. ఎందుకు చేయరు చెప్పనా? తప్పంతా మీదే, వాళ్ళన్ను. ఎందుకంటే మీరు చెప్పరు, వాళ్ళు చెయ్యరు. నువ్వు చదువుకో నానా, వీళ్ళు పెద్ద ఐఏఎస్లు మరి, నువ్వు చదువుకో నానా, పర్లే, నువ్వు ఏం చేయక్కర్లేదమ్మా, నువ్వు చదువుకో అమ్మా, కాఫీ తాగమ్మా, అమ్మా టీ తాగమ్మా, టిఫిన్ తినమ్మా. ఈ బొమ్మ చేసేది ఏం ఉండదు. ఇంకా నెక్స్ట్ మనకి చుక్కలు చూపించడం తప్ప ఏం లేదు. సో మెయిన్ థింగ్, పేరెంట్స్కి పిల్లలు హెల్ప్ చేయరు, బిహేవియర్ ఇదే. నాలుగోది చదువుకోవటం. చదువుకోవాల్సిన వయసులో ఉంటారు కాబట్టి చదువుకోవటం. చదువుకునే దగ్గర చాలా మంది పిల్లలకి నిర్లక్ష్యం, చదువే ఉండదు. ఎందుకు రాదు? జీవితంలో సాధించాలి అనే కోరిక ఉండదు, జీవితంలో ఎదగాలి అనే ఆశ ఉండదు. డబ్బుల మీద మన గనక చూస్తే మింత్రాల్లో కనపడతారు వీళ్ళు, లేకపోతే అమెజాన్లో కనపడతారు వీళ్ళు. ఈ తెచ్చుకోవడానికి ఉన్న శ్రద్ధ అవి సంపాదించే దగ్గర ఉండదు. ఒకవేళ సంపాదించే వాళ్ళు ఎవరన్నా ఉంటే, నా డబ్బులు ఇవి, నువ్వేంటి నన్ను అడుగుతున్నావు, ఏం నన్ను అడుగుతున్నావు, డబ్బులు నావి. అబ్బా ఈ మమ్మీ ఎప్పుడు నన్ను డబ్బులు అడుగుతూ ఉంటుంది, ఇంట్లో కష్టాలు చెప్తా ఉంటుంది, ఆ కష్టాల్లోంచి మీరు పెరిగారు, ఆ ఇబ్బందుల్లోంచి మీరు వచ్చారు, ఆ అప్పుల తిప్పలతోనే మిమ్మల్ని చదివించారు, ఆ కష్టాలు పడి నానా గొడ్డు చాకిర్లు చేసి మీకోసం బట్టలు కొన్నారు, మీ మెడలో నగలు కొన్నారు, వాళ్ళు లేకుండా ఉండి మీకోసం పెట్టారు అనే జ్ఞానం పిల్లలకి ఉండదు. ఎందుకంటే నాకు ఇది కొనిపెట్టు అని అడుగుతారు, కానీ కొనిపెట్టడానికి నా పేరెంట్స్ ఎంత కష్టపడుతున్నారు అనేది ఉండదు. నేను పెద్దయ్యాను, నేను సంపాదించాను, let me just help them అని అనిపించదు. ఒక్కసారి డబ్బులు చేతికి వచ్చాయా నెత్తి మీద రెండు కొమ్ములు వస్తాయి. ఏంటి మీకు ఇచ్చేది? మా ఖర్చులు లేవు, నాకు షాపింగ్ ఉంది, నాకు అవుటింగ్ ఉంది, నాకు బయటికి వెళ్ళాల్సిన పనులు ఉన్నాయి. ప్రవర్తన ఇదే. చెప్పిన దేనికైనా సరే బ్యాక్ ఆన్సరింగ్ ఇస్తా. ప్రవర్తన ఇదే. చేస్తారులే పొద్దాకా చెప్తా ఉంటా. ఏంటైతే మాకు తెలీదా? నేను అనుకున్నా, దేవా ఒక్కసారి పైనుంచి పిడిగేవా ప్లీజ్. ఒక్కడికి పిడుగు పడితే మిగతా మొత్తం సెట్ అవుతారు. ఏమ్మా ఏమంటారా? ఏమంటారా తల్లులు, మదర్స్ చెప్పండి, ఏమంటారా పిడుగులు? ఏ పాపం మాట వింటలేదుగా.
వాళ్ళని చూసి సిగ్గు తెచ్చుకోవాలి మీరు. ఎంత నెగిటివ్గా ఉంచినా, ఎన్ని బాధలు పెట్టినా, ఎంత మోసం చేసినా, అయినప్పటికీ they are mothers. Hallelujah, hallelujah. They are mothers. ఒకసారి చప్పట్లు కొడదాం తల్లులకి. ఎప్పుడూ మీకు ఏమన్నా నవ్వాలనిపించరు. అదే రోజు మీరు టార్చర్ చేసిన ఈ మధ్యకాలంలో అంట ఎవరో కొడుక్కి తల్లి ఏదో ఆర్గ్యుమెంట్ అయ్యి ఏదో విషయం దానికి డబ్బులు ఇవ్వట్లేదు అంటే కత్తి తీసుకుని పొడిస్తాడంట వాడు. ఇలాంటి దౌర్భాగ్యపు కొడుకులున్న రోజుల్లో అప్పుడు కూడా తల్లి నా కొడుకు బాగుండాలి, పోన్లే అబ్బా, నా కూతురు బాగుండాలి అంటారు. కానీ నా కొడుక్కి తల పగలాలి, నా కూతురు కింద పడి కాళ్ళు ఎరగాలి అని అనేవాళ్ళు ఎవరు ఉండరు. కారణం ఏంటయ్యా అంటే వాళ్ళు ఈ కడుపు నుంచి కంటారు కదా, పాలిచ్చి పెంచుతారు కదా, మీకు డైపర్లు మార్చి అన్ని సేవలు చేస్తారు కదా, వాళ్ళు తింటున్నప్పుడే మీరు పక్కనే కూర్చుంటే తిండి మానేసి ఎత్తిపోస్తారు కదా. అదే తల్లుల యొక్క ప్రేమ, అదే తండ్రుల యొక్క ప్రేమ. అందుకే ప్రాణం పెట్టేంతగా మిమ్మల్ని ప్రేమిస్తారు. మీ ప్రవర్తనలో ఎన్నిసార్లు బాధ పెట్టినా తల్లుల మీద రైజ్ అయ్యే కొడుకులు నాకు తెలుసు. తండ్రుల మీద రైజ్ అవ్వరు, సాధ్యమైనంత వరకు తాట తీస్తారని తెలుసు, వాళ్ళు ఊరుకోరు. తల్లులు తేరగా దొరుకుతారు కొడుకులకైతే. అసలు నాకైతే ఒక్కొక్కటి గంట కలిసి వాతై బుద్ధి అవుతూ ఉండదు. తల్లి నాన్న కొడుకునైతే గంట కలిసి వాతలై బుద్ధి అవుద్ది. అసలు ఎంత ధైర్యం రా మీకు, భయం భక్తి లేదా? పేరెంట్స్ని పట్టుకొని ఎదురు మాట్లాడతారా? ఏం ప్రవర్తన ఇదే నేర్చుకున్నారా? ప్రవర్తన దగ్గర ఈ ఆస్పెక్ట్స్ సెట్ అయితే మిగతా మొత్తం సెట్ అవుతుంది. మీ సాక్ష్యాలు పోకూడదు, మీ పిలుపులు పోకూడదు, మీ జీవితం పోకూడదు, మీ పేరెంట్స్ మీ వల్ల చావకూడదు. మీ వల్ల, మీరు పెట్టే బాధల వల్ల గుండె పగిలి వాళ్ళు చచ్చిపోయిన రోజున ఏం చేస్తారు మీరు? ఎవరికి చెప్తారు మీరు? మిమ్మల్ని కని, మిమ్మల్ని పెంచి, మిమ్మల్ని పెద్ద చేసి, మిమ్మల్ని మంచి స్థాయికి తీసుకొచ్చి నా కొడుకు టాప్గా ఉండాలనుకుంటుంది ప్రతి తల్లి, నా కూతురు బాగుండాలనుకుంటాడు ప్రతి తండ్రి. కానీ మీరు పెట్టే బాధలకి పడలేక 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 శరీరాలు నలిగిపోయి, ఆత్మలో ఓడిపోయి, చెయ్యలేక ప్రార్థనలు చేసి విసిగిపోయి ఇక చాలే. ఒకవేళ వాళ్ళు పొరపాటున చచ్చిపోయినా సూసైడ్ చేసుకున్నా మీ మీద బైండ్ ఓవర్ కేసు వేయాల్సిందే. ఎందుకంటే మీరు మీ పేరెంట్స్ కన్నా ఎప్పుడో మధ్యలో వచ్చిన వాళ్ళు ఎక్కువ ప్రేమించేస్తారు, వాళ్లే ప్రాణం అని తిరుగుతారు, టోటల్గా లైఫ్ బర్బాద్ చేసేసుకుంటారు. కాబట్టి ఫస్ట్ది మొట్టమొదటిది దేనిలో? మాటలో. రెండోది, మూడోది, నాలుగోది ఏంటి? విశ్వాసం. విశ్వాసం అన్నది నిరీక్షించబడి వాటి నిజ స్వరూపమును అదృశ్యమైన ఉన్నవాటకు రుజువై ఉన్నది. విశ్వాసం కరెక్ట్గా ఉండాలి అంటే ముందు కావాల్సింది ఏంటో తెలుసా? వాక్యము, ప్రార్థన. వాక్యము, ప్రార్థన. One thing I can say, బట్టల సబ్బు పెట్టి రుద్దితే ఏమవుద్ది?
సబ్బు ఎట్లా తయారు చేశారో మీకు తెలుసా? రుద్దితే మురికిపోద్దని తెలుసు. వాక్యాన్ని సబ్బుతో, చాకలి సబ్బుతో పోలుస్తారు. సబ్బు పెట్టి రుద్దితే మురికిపోయినట్టే వాక్యం చదువుతూ ఉంటే మనలో ఉన్న మైనస్లన్నీ ఎరేజ్ అయిపోతాయి. ఆమెన్, హల్లెలూయా. సో కాబట్టి విశ్వాసం పెరగాలంటే వాక్యంలో ఉండాలి. వాక్యం చదవనోడికి విశ్వాసం సున్నా. వాక్యం చదవకపోతే విశ్వాసం ఏమి రాదు. శ్రమ వచ్చింది నెక్స్ట్, తర్వాత కష్టం వస్తుంది, తర్వాత నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, ఏడుపులు వస్తాయి. అప్పుడు గుర్తొస్తాడు దేవుడు. అప్పుడు ఉన్నాడు ఉన్నాడు దేవుడు, ఉంటాడు ఉంటాడు దేవుడు అని మనం పాడుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ అమ్మా, పవిత్రతలో పవిత్రంగా ఉండాలి. ఎప్పుడు తెలుసా? అందరి ముందు చర్చిలో ప్రతి ఒక్కళ్ళు పవిత్రులే, ప్రతి ఒక్కళ్ళు పరిశుద్ధులే. Secret life, secret life of us. దుప్పటి ముసుగేసుకున్న తర్వాత లోపలున్న ఫోన్లో పరిశుద్ధత ఉందా లేదా? అమ్మ ఇంట్లో లేనప్పుడు, నాన్న ఇంట్లో లేనప్పుడు, భార్య ఇంట్లో లేనప్పుడు, భర్త ఇంట్లో లేనప్పుడు ఫోన్లో పరిశుద్ధత ఉందా లేదా? ఎవరూ లేకుండా సీక్రెట్గా జీవిస్తున్నప్పుడు ఫోన్ కాల్లో పరిశుద్ధత ఉందా లేదా? ఎవరు లేకుండా ఎక్కడో కలుస్తున్నప్పుడు అక్కడ పరిశుద్ధత ఉందా లేదా? అది జాగ్రత్తగా చూసుకోవాలి. You should be a role model to others. Amen, hallelujah. నేను చర్చిలో చాలామందిని చూస్తూ ఉంటా. కొంతమంది చాలా పరిశుద్ధంగా ఉంటారు. కొంతమందిని చూస్తే మనం అంటే ముక్త ఖండంగా చెప్పే, ఈ అబ్బాయి అసలు చాలా పర్ఫెక్ట్, ఈ అమ్మాయి చాలా పర్ఫెక్ట్ అని మనం చెప్పగలం. చెప్పాలి అంటే don't forget that they are observing us. మన సీక్రెట్గా మన ముందు అందరూ పరిశుద్ధులే, చాలా పర్ఫెక్ట్, అసలు మనకి తిరుగులేదు అని కనిపించి సీక్రెట్ లైఫ్లో కనుక పనికి మాలిన పనులు చేస్తూ ఉంటే ఆకాశమందు ఆసీనుడైన దేవుడు మనల్ని చూస్తూ ఉంటాడు. జాగ్రత్త, ఆయన గమనిస్తూ ఉంటాడు. తెలియదు అనుకో. ఏమంటున్నారంటే యూత్కి చెప్తున్నారు, తిమోతికి ఇక్కడ మాట్లాడుతున్నాడు, ఇదిగో నువ్వు ఎట్లుండాలి? మాటలో, ప్రవర్తనలో, ప్రేమలో, విశ్వాసంలో, పవిత్రతలో, ఇన్నిట్లో అన్నిట్లో you should be a role model to others.
ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసంలోను, పవిత్రత.
కరెక్ట్గా ఉండాలి, పడిపోకుండా ఉండాలి, కరెక్ట్గా ఉండాలి. అందుకనే ఏం చెప్తున్నారంటే దానికని ఒక్క మాట చెప్పారు, నేను వచ్చే వరకు ఏం చేయమన్నారు?
చదువుటయందును, హెచ్చరించుటయందును, బోధించుటయందును జాగ్రత్తగా ఉండుము.
చదువుట ఎందును మూడు బాధ్యతలు యూత్కి అప్పచెప్తున్నారండి ఈరోజు. నేను వచ్చే వరకు మొట్టమొదటి చదవటం, తర్వాత చదవటం మొదలు పెట్టాక హెచ్చరించడం వస్తుంది. ఆమెన్. మీరు చదవడంలో ఎప్పుడైతే పండితులు అవుతారో, వాక్యాన్ని బాగా నేర్చుకుంటారో, వాక్యంలో ఈ మాట ఉంది కదా అని పక్కన వాళ్ళని హెచ్చరించడానికి వస్తుంది. హెచ్చరించటం అనే స్టేజ్కి వచ్చేస్తే థర్డ్ స్టేజీ బోధించటం.
సో ఈ క్వాలిటీస్ అన్నీ రావాలంటే కెమెరాకి ట్రైప్యాడ్ కావాలి, కళ్ళకి కళ్ళజోడు కావాలి, డాక్టర్లకి స్కానింగులు కావాలి, తిండి తినడానికి లేకపోతే నాజల్ ఫీడింగ్ ఇవ్వాలి. సో ప్రతిదానికి అన్నీ ఉన్నాయి. మరి ఇప్పుడు ఈ మూడిట్లో మీరు చేయాల్సిందేంటి? చదవటం, హెచ్చరించటం, బోధించటం. ఈ స్థాయికి వెళ్ళాలంటే ఇప్పుడు మీకు కావాల్సిందేంటి? ఇది కావాలి. మీ జీవితానికి కావాల్సిన ఏకైక చుక్కాని ఇదే. ఒక ఓడని చిన్నదే చుక్కాని ఎట్లా కావాలంటే అటు తిప్పగలదు ఓడని. మన జీవితాన్ని తిప్పడానికి ఒకే ఒక్క మార్గం వాక్యం. హల్లెలూయా, హల్లెలూయా. సో కాబట్టి వాక్యం చదువుతున్నారు. Wherever you go, take Bible along with you. బ్యాగ్లో చిన్న బైబిల్ పెట్టుకోండి, చిన్న బైబిల్ పెట్టుకోండి బ్యాగ్లో పెట్టుకొని దాన్ని మీరు చదవగలిగి ఉంటే మంచిదే. మీరు ఎక్కడ ట్రావెల్ చేస్తున్నా, మీరు ఎక్కడికి వెళ్తున్నా బైబిల్ మీతో పాటు ఉండాలి. మగపిల్లలు పర్సులో ఒక చిన్న బైబిల్ పెట్టుకోండి. ఎప్పుడు కూడా మిమ్మల్ని అన్హోలీ ప్లేసెస్కి అది వెళ్ళనివ్వదు. మిమ్మల్ని ఎవరో అంతకుముందు తాగినోడు రారా బాబు నువ్వు వచ్చి థమ్స్అప్ తాగుదు కానీ అని అందులో ఇంకోటి పోసే పరిస్థితి మీకు ఇవ్వదు. మిమ్మల్ని తప్పుదారి బ్యాగ్లో బైబిల్ పట్టుకొని బాయ్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళలేరు. అట్లా కూడా చేశారంటే చర్చ్ అవ్వగానే గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి, చర్చ్ అవ్వగానే గర్ల్ ఫ్రెండ్తో పండగ చేసుకున్నట్టు వాడంత దౌర్భాగ్యుడు లేడు, తీసి పడేసి వాడు డస్ట్బిన్ కేసు అది. సో బైబిల్ని ఆ పరిశుద్ధంగా పవిత్రంగా మీరు ఎప్పుడైతే చూస్తారో జీవితాలు బాగుంటాయి. ఆమెన్, హల్లెలూయా. దేవుడు మంచి స్థితికి తీసుకొస్తారు. సో మీకు ఇప్పుడు కావాల్సినటువంటి అక్కడంతా ఎక్స్ట్రా ఆర్టిస్టులు కావాలి, ఇక్కడ మాత్రం మెయిన్ కాంపోనెంట్ కావాలి. అదేంటంటే నథింగ్ బట్ బైబుల్. సో ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నదే, మీరు దేవుణ్ణి కలిగి ముందుకు సాగాలి. మాటలో, ప్రవర్తనలో, ప్రేమలో, విశ్వాసంలో, పవిత్రతలో నమ్మకంగా పెట్టుకోండి. ఎప్పుడైతే ఇలా ఉంటారో దేవుడు మిమ్మల్ని గొప్పగా దీవిస్తాడు. ఆమెన్. అట్టి ఆశీర్వాదం, అట్టి దీవెన దేవుడు మనకి అనుగ్రహించడం కోసం తల వంచి ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్ప దేవుడా, నాయన మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. నాయనా ప్రభా తండ్రి, మీ పాల దగ్గరికి వస్తున్నాం ప్రభా తండ్రి. మా యవనస్తులకి తండ్రి వారి యొక్క ఆత్మీయ తల్లిగా తండ్రి వారి కుటుంబాల పట్ల వారి బాధ్యతని తండ్రి, వాళ్ళ పర్సనల్ లైఫ్లో ఉండాల్సినటువంటి తీరుని తండ్రి నా బాధ్యతగా నేను చెప్తున్నాను ప్రభా తండ్రి. నేను ప్రకటించినటువంటి ప్రతి మాట జూమ్లో ఉన్న వాళ్లే కానీ ఎక్కడున్న బిడ్డలే కానీ అందరూ కూడా వాళ్ళ హృదయాల్లోకి స్టాంప్ అయిపోవును గాకేసునాములో తండ్రి. అయ్యా రేపటి దినం మొదలుకొని ప్రభా తండ్రి, రేపటి దినం మొదలుకొని ఆ మార్పుని వారి ఇంటి వారు చూచుదురు గాక యేసునామములో. ఈరోజు మొదలుకొని వారి హృదయంలో మార్పు ప్రారంభమైపోవునుగాక యేసునామంలో. నాయనా తండ్రి, మీ దయ, మీ కనికరం, మీ కటాక్షం అనుగ్రహించండి. ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి. వాళ్ళ జీవితంలో తండ్రి నాయన మాటలో, ప్రవర్తలో, ప్రేమలో, విశ్వాసములో, పవిత్రతలో మాదిరికరంగా పరిశుద్ధులుగా ఉండుటకు మీ కృప అనుగ్రహించండి. ఎక్కడ దారి తొలగిపోకుండా ప్రభా స్థిరపరిచి దీవించండి. యవనస్తుల పాదాలు తొట్టిల్లిపోకుండా సహాయం దయచేయండి నాయన. చదువుట యందు, హెచ్చరించుట యందు, బోధించే స్థాయిలోకి మా పిల్లలు వెళ్ళాలి నాయన. నాయన అనేక మందిలో ప్రభా నాయన అద్భుత సాక్ష్యాలు మేము వినాలి. ఆ రీతిగా యంగ్స్టర్స్ అందరినీ స్థిరపరచండి, కుటుంబాలు దీవించండి, ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆశీర్వదించండి. ఇక్కడ ఉన్నటువంటి తండ్రి choir members, instrument players, back supporting వాళ్ళు, ప్రేయర్ వారియర్స్ ప్రభా తండ్రి, సండే స్కూల్ మినిస్ట్రీ వారు, అయ్యా తండ్రి దేవన్న ప్రభా యూత్ మినిస్ట్రీ వారు, సంఘ పెద్దలు నాయన వారందరినీ దీవించండి. వారందరి యొక్క జీవితాల్లో ప్రభా అయ్యా తండ్రి మీ కంచి కాపుదల భద్రత వేసి వాళ్ళ సాక్ష్యాల్లో స్థిరపరిచి వర్ధిల్లింపు చేయండి. మేము ఇంకా తండ్రి ట్రాన్స్ఫార్మ్ అయి తండ్రి కరెక్ట్గా మీకు ఇష్టమైన రీతిగా మేము ఉంటకు సహాయం దయచేయండి. వారంలో మొట్టమొదటి రోజు మీకు ఇచ్చాం, చివరి రోజు వరకు మీ కాపుదల భద్రత ఉంచి మీరే తోడి నడిపించమని నాయన మమ్మల్ని ఆ దీవెన ఆశీర్వాదాలతో నింపి తృప్తిపరచమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. మన తండ్రి అయిన దేవుని దీవెన, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము. ఈరోజు మనం చెప్పిన వాక్యం 100% స్టాంప్ అయి ప్రతి బిడ్డలో గొప్ప చేంజ్ వచ్చి ఆయన సన్నిధిలో నమ్మకస్తులుగా ఉండే వరకు సదాకాలము తోడయుండునుగాక.
Audio Jungle. Audio Jungle.